ఏం చేస్తున్నావు బేటా?
క్రిస్మస్ తయారు చేస్తున్నా, క్రిస్మస్ బాక్స్.
క్రిస్మస్ అయిపోయింది కదా, అయినా కూడా ఏమేం చేస్తున్నావు ఇంత స్మాల్ స్మాల్ మొత్తం బండల మీద?
నాకు నాకు పేపర్ లేదు, అందుకు బండిల మీద చేస్తున్నా.
అబ్బా, పేపర్ లేదా? అందుకే బండల మీదనా? అమ్మో, ఇది క్రిస్మస్ ట్రీయా మధ్యలో? బాగుంది. ఓమ్మో, క్రిస్మస్ అని కూడా రాసినావు.
కాదు, నా నా పేరు ఇది, ఇక్కడ నా క్రిస్మస్ పేరు
అదే చూపిస్తున్నా, ఎం శ్రీ హర్షిత. ఓమ్మో, ఏ నీ పేరు తప్పు రాసావురా.
చూసి రాస్తున్నా
తప్పు ఏడో చూసి రాసావు?
బుక్.
బుక్లో చూసి రాసినావా? తప్పు ఉంది బేటా, శ్రీ హర్షిత్ ఇలా కాదే,
ఎం
తప్పు ఉంది బేటా, నువ్వు నేర్చుకోవాలి ఇంకా నీ పేరు. జరుగు. యూకేజీ అయినా కూడా బాగా రాసావు అంతా.
అన్నీ బండల మీద రాస్తున్నాడని పేపర్ ఇస్తే మా వాడు ఎంత మంచిగా రావణ్ణి గీశారో చూడండి ఫ్రెండ్స్. అసలు మేమే షాక్ అయిపోయాము. వాడు ఆడుకుంటున్నాడు అనుకున్నాం, బట్ చాలా అంటే చాలా నీట్గా పర్వాలేదు కనిపిస్తుంది రావణ్ అని.
ఏంది బేటా ఇది?
రావణ్.
రావణ్ ఎక్కడ చూసి చేసిన?
ఫోన్లా.
ఫోన్లా. నువ్వు
ఇంకొకటి ఇక్కడ డ్రాయింగ్ చేస్తా.
చేయి కానీ నువ్వు ఏ క్లాస్ చెప్పు?
ఫస్ట్ యూకేజీ.
ఎల్కేజీయా యూకేజీయా? యూకేజీ. యూకేజీలోనే ఇంత మంచి డ్రాయింగ్ ఫోన్లో చూసుకుంటా.
మీకు ఎలా అనిపించింది మా వాడి డ్రాయింగ్? వాడు చాలా అంటే చాలా క్రియేటివిటీగా అన్నీ చేస్తూ ఉంటాడు, అందులో ఇదొకటి అన్నమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.